నల్గొండ జిల్లా కేతేపల్లి మండలం మూసీ ప్రాజెక్టులో ఉచిత చేప పిల్లల విడుదల చేశారు ఎమ్మెల్యే వేముల వీరేశం. ఈ సందర్భంగా మూసీ ప్రాజెక్టులో పంతొమ్మిది లక్షల ఉచిత చేప పిల్లలను పొయ్యాల్సి ఉందని, కానీ మొదటి విడతగా ఒక లక్ష చేప పిల్లలను మాత్రమే విడుదల చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. మిగతా చేప పిల్లలను విడతల వారీగా మూసీ అధికారులు విడుదల చేస్తారన్నారు. మూసీ ప్రాజెక్టుపై సుమారుగా ముప్పై వేల ఎకరాలకు నీరు సాగుదల జరుగుతుందన్నారు. ప్రాజెక్టులో కొంతమేరకు పూడిక ఉండటంతో రైతులకు ఇబ్బంది ఉందని దాన్ని కూడా క్లియర్ చేస్తామని అన్నారు.
ఎంత ఆరోగ్యంగా చూస్తున్నావే, అవి వస్తాయా ఊరుకోవా అని.
దగ్గర ఎందుకంటే వెడల్పు ఉండాలి పిల్లలు ఇప్పుడు వస్తుంది మళ్ళీ దగ్గర. ఇప్పటికే లోటు ఎక్కువైంది, అది పిల్ల చాలా ఎక్కువ, చాలా అంటే చాలా ఎక్కువ.
రెండు కట్టక నింపు. ఏమైనా కట్టక పోతుంది కదా.
ఈ మూసీ స్కిల్ట్ తీయటంతో పాటుగా ఆ బ్రిడ్జి శాంక్షన్ అయినటువంటి వెను వెంటనే దీన్ని ఒక పర్యాటక సెంటర్గా మార్చాలి, పర్యాటక సెంటర్గా తీర్చిదిద్దాలనేటువంటి ఒక ఆలోచన కూడా చేస్తాము. ఈ మూడు సంవత్సరాల పీరియడ్లో స్కిల్ట్ తీత, ఆ బ్రిడ్జి ప్లస్ దీన్ని పర్యాటక కేంద్రం, ఇక్కడ నీకు ఉన్నటువంటి గెస్ట్ హౌస్ రిపేర్ చేయించేటువంటి ఒక ఏర్పాట్లు త్వరలో మేము చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇస్తాము. ఈ మూసి కట్ట కింద ప్రభుత్వ భూమి ఉన్నది, ఒక దగ్గర దగ్గర అరవై డెబ్బై ఎకరాల భూమి ఉన్నది. ఆ భూమిని కూడా సర్వే చేపించేసి ఈ బ్యారేజీకి సంబంధించిన భూమిని మొత్తం కూడా పాయింట్అవుట్ చేసి దాంట్లో ఇది పర్యాటక సెంటర్గా మారినప్పుడు అక్కడ హోటల్స్ కానీ మిగతా బిజినెస్ సెంటర్స్గా వచ్చినటువంటి వాళ్లకు సౌకర్యార్థం అంటే ఇందులో నుంచి తీసినటువంటి ఫిష్ ఫుడ్ని ఇచ్చేటువంటి ఒక ఆలోచన కూడా చేస్తా ఉన్నాం. ఏదేమైనా ఈ ప్రాంతానికి ఒక తలమానికంగా ఉన్నటువంటి ఈ మూసీ ప్రాజెక్టుని అద్భుతంగా తీర్చిదిద్దాలనేటువంటి ఒక ఆలోచన చేస్తా ఉన్నాం. పైనుండి ముఖ్యమంత్రి గారు మూసిని శుద్ధి చేస్తూ ఒక మంచి నీళ్ళని ఇచ్చేటువంటి గోదావరి నీళ్లు తీసుకొచ్చి మూసిలో పడేసే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు చేస్తుండ్రు. మూసి పునరుద్ధరణ కార్యక్రమంలో భాగంగా పైనుంచి ఇక మాకు మురికి నీళ్లు రావు, మంచి నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి మేము ఇవన్నీ చేసుకుంటే కూడా ఈ ప్రాంత ప్రజలకు మంచి ఉపయోగకరంగా ఉంటది. ఇక్కడ ఒక పర్యాటక సెంటర్గా మారిన తర్వాత మా మత్స్య కార్మికులకు కూడా బోటింగ్ కానీ మిగతా అన్ని రకాలుగా ఇది ఒక వ్యాపార సెంటర్గా మారటానికి అవకాశం ఉంటుంది.